యాదగిరిగుట్ట స్వర్ణ విమాన గోపుర మహా కుంభాభిషేకం కార్యక్రమానికి మాజీ సీఎం kcr కు ఆహ్వానం అందింది. బ్రహ్మోత్సవాలకు రావాల్సిందిగా ఆయనను పూజారులు ఆహ్వానించారు. నాటి kcr ప్రభుత్వం పునర్నిర్మాణం సందర్భంగా ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన స్వర్ణ విమాన గోపురానికి ఈ నెల ఇరవై మూడున మహాకుంభాభిషేకం కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమానికి హాజరు కావాలని kcrను ఆలయ పూజారులు మర్యాదపూర్వకంగా కలిసి ఆహ్వానించారు.
శమాయుష్యమారోగ్యమాయత శోభామానం మయీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయు. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. భాగధేయైనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్షేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్రీరం
వసంతి. శ్రీరంకీర్తయేదేధా
ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యానంతరాయాయ
సర్వస్తోమోతిరాత్రముత్తమః
సర్వస్యాప్యై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే.
సర్వస్య సర్వం జయతి.
యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌ తేన ఏవం వేద శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. లక్ష్మీనారసింహ పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆరోగ్య సిద్ధిరస్తు. మనోభీష్ట ఫల సిద్ధిరస్తు.